జైబాపు జై భీం జై సంహిదాన్ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ నాయకులు బద్దనపల్లిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి, జెండా ఎగురవేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
బీఆర్ఎస్, బీజేపీ పాలనలో రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా పరిపాలన చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంతో ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ పాదయాత్ర చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ఆది శ్రీనివాస గారి నాయకత్వంలో, నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారి సారథ్యంలో తంగళ్లపల్లి మండల కేంద్రంలోని మండలంలోని బదనపల్లి గ్రామంలో ఈరోజు ఈ పాదయాత్రను ఘనంగా ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి వచ్చేసిన టీపీసీసీ కోఆర్డినేటర్ గారు అవేజ్ గారు, అలాగే జిల్లా కోఆర్డినేటర్ చిలక రమేష్ గారికి, అలాగే తంగళ్లపల్లి మండల సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున శుభాభినందనలు తెలియజేస్తూ, ఏదైతే గత 10 సంవత్సరాల నుండి కాలంలో బీజేపీ ప్రభుత్వం అటు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటుకు దారాదత్తం చేసి సామాన్య ప్రజల మీద భారం మోపుకుంటూ ఈరోజు రాజ్యాంగాన్ని అవహేళన చేసుకుంటూ వాళ్ళ పరిపాలన కొనసాగిస్తున్న తరుణాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అడ్డుకొని రాజ్యాంగ పరిరక్షణలో ప్రజాస్వామ్యం ఏ విధంగా ముందుకు కొనసాగాలి, ఏ విధంగా పాలకులు ప్రజలకు సంక్షేమాన్ని అభివృద్ధిని అందించాలి, రాజ్యాంగం సాక్షిగా ముందుకు పోయే తరుణాన్ని వాళ్ళు కించపరుస్తూ ఈరోజు భయభ్రాంతులకు గురి చేసే పాలన కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి వాటన్నిటిని తుడిచిపెట్టే విధంగా గ్రామ గ్రామాన ప్రజలందరినీ చైతన్యపరుస్తూ వాళ్ళందరినీ జాగృతం చేసుకుంటూ రాజ్యాంగాన్ని విలువలను కాపాడాలని చెప్పి.
ఈ దేశంలో ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా, రాజ్యాంగాన్ని రూపురాపి లేఖలు మార్చే విధంగా ఈనాడు బీజేపీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు పెద్దలు, గౌరవ పెద్దలు అందరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఈ దేశాన్ని కాపాడుకుంటాం, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని కాపాడుకుంటాం, ఏదైతే ఈ సమాజంలో మరి బలుగులు బలహీన వర్గాలు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలని చెప్పి, చిన్న తరహా కులాలు గొప్పగా నాంది పలకాలని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది.
గ్రామ గ్రామాన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్ర చేస్తుంది. మొన్న చూశారు పార్లమెంట్లో ఈ నియంత అమిత్ షా ఏమన్నాడు? అంబేద్కర్ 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 అంటే మీకు పుణ్యం రాదు, దేవుని తెలుసుకోమంటారు. ఆ యొక్క అమిత్ షాకి మేము డిమాండ్ చేస్తున్నాం, 100,000 టైమ్స్ అంటాం, అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్. అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మాకు భగవద్గీత, బైబిల్, ఖురాన్ లాంటిది. అది ఉంటేనే ఈరోజు మాకు రాజ్యాంగ స్వేచ్ఛ ఉంది. మేము కొన్ని అలాట్మెంట్స్ కానీ ఆర్టికల్స్ చేసుకుంటున్నాం అంటే ఆ రాజ్యాంగం ద్వారా చేసుకుంటున్నాం. కావున ఈ యొక్క పాదయాత్రలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో చాలామంది ఉత్సాహంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అన్ని వర్గాలు పాల్గొంటున్నాయి. కావున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం.